సెల్ ఫోన్ ఇప్పుడు మనిషి జీవితంలో విడదీయరాని భాగమైపోయింది. ఇక medaram jatara అంటే ములుగు జిల్లాలోని medaram అభయారణ్యంలో ఉన్న సమ్మక్క సారక్కల దర్శనానికి కోటి మందికి పైగా భక్తులు తరలి వస్తారు. కానీ అది అటవీ ప్రాంతం కావడంతో మొబైల్ నెట్వర్క్ ఏమాత్రం ఉండదు. అయినా కానీ జనాలు తమ ఫోన్లను చేతిలో పట్టుకొని ఏదో ఒకటి చూసుకుంటూ ఆపరేట్ చేస్తూనే ఉంటారు. సిగ్నల్ లేకపోయినా ఫోన్ వదిలి ఉండలేని పరిస్థితి. ఇక ఫోన్లకు ఛార్జింగ్ పెట్టాలంటే అదంతా అడవి కదా, అక్కడున్నవన్నీ తాత్కాలికంగా ఏర్పాటు చేసిన గుడారాలే. వాటిలో కరెంట్ కనెక్షన్లు ఉండవు. మరి ఎలా? ఈ ఆలోచనే కొందరికి ఇప్పుడు కాసులు కురిపిస్తోంది. వనదేవతల జాతరలో కొందరు మొబైల్ ఛార్జింగ్ పాయింట్లు ఏర్పాటు చేశారు. ఈ పాయింట్ల వద్ద అన్ని రకాల మొబైల్ ఛార్జర్లు, కేబుల్స్ అందుబాటులో ఉంటాయి. ఈ ఛార్జింగ్ సెంటర్లకు ఎవరైనా రావచ్చు, తమ ఫోన్లకు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇలా ఛార్జ్ చేసుకోవడానికి గంటకు యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు.
ఛార్జింగ్ పెడతారని వచ్చినాం వీడికి. వీడితో పెట్టేదంటే చూసి ఇదంతా చూసి మేము వచ్చి ఛార్జింగ్ పెట్టించుకుంటాం. ఈ నాలుగు రోజుల కాంచి ఇక్కడే పెట్టుకుంటున్నాం. గంట పెట్టుకొని పోతాం, యాభై రూపాయలు తీసుకుంటాం. బాగానే ఉన్నది, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది లేకుండా ఉన్నది ఇక్కడ. ఈ పోయినసారి వచ్చినప్పుడు మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఛార్జింగ్ ఫోన్ తెచ్చుకుంటే రెండు రోజులు వచ్చేది, మేము రెండు రోజులు ఉత్తనే ఉండేవాళ్ళం అట్లనే. ఈ సంవత్సరం మంచి ఫ్రీగా ఉన్నది.
గతంలో ఒకసారి జాతరకు వచ్చినప్పుడు తన ఫోన్కు ఛార్జింగ్ లేక చాలా ఇబ్బంది పడ్డారని, అందుకే ఈసారి ఛార్జింగ్ పాయింట్ పెట్టాలనే ఆలోచన వచ్చిందని శ్రీధర్ చెప్పారు.
పన్నెండు సంవత్సరాల కింద వచ్చినుండే ఇక్కడ. కానీ ఇక్కడ చాలామంది ఇబ్బంది పడ్డారు ఛార్జింగ్ కోసము. ఇది ఒకటి మనం కూడా ఇక్కడ ఛార్జర్ గడ్డ పెడదామని అనుకున్నాము, కానీ వర్కౌట్ అవుతుందా లేదా తెలీదు. వాళ్ళు కూడా మేము ఒకరికి ఇబ్బంది పడుతుంటే చూ చూడలేక మేము ఈ ఛార్జర్ గడ్డ ప్రతి ఒక్క ఛార్జర్ గడ్డ ఉంది మన దగ్గర, కానీ ఒక ఫీలింగ్ తోటి మేము పెట్టాము. వాళ్ళు కూడా ఇబ్బంది రాకుండా చేయకుండా హ్యాపీగా అందరూ ఛార్జింగ్ వచ్చి పెట్టుకుంటున్నారు మా దగ్గర వచ్చి.
అడవిలో మొబైల్ సిగ్నల్ వచ్చినా రాకపోయినా రాత్రి వేళల్లో టార్చ్ లైట్ కోసమైనా ఛార్జింగ్ అవసరం ఉంటుందని భక్తులు చెబుతున్నారు.
కాకపోతే ఈ రోడ్డు రోడ్డు మీదకి ఇటు ఇటు వరకే మనకు కరెంట్ ఉంటుంది. లోపలికి చెట్లల్లో అడవిలో అడవిలో ఉంటే కరెంటు ఫెసిలిటీ అనేది ఏమి ఉండదు. కాకపోతే ఏమన్నా పురుగులు ఏమైనా ఏమైనా వస్తాయన్న భయానికి మేము సెల్ ఛార్జింగ్ పట్టుకొని పోతాం లైటింగ్ గురించి. మళ్ళీ అంటే ఏమైనా మనకు ఫోన్ గీన్ ఏమైనా రావాలన్నా ఇబ్బంది ఏమన్నా ఎవరన్నా ఇన్ఫర్మేషన్ మనకు తెలియాలన్నా ఏడున్నాం ఎక్కడున్నాం అనేది తెలియాలన్నా కూడా ఛార్జింగ్ ఉండాలి.
మొబైల్ ఛార్జింగ్ పాయింట్ ద్వారా రోజుకు వెయ్యి రూపాయల వరకు సంపాదిస్తున్నానని ఆదినారాయణ చెప్పారు.
ఎక్కువ మొబైలు ఛార్జింగ్ అనేది అయిపోవడం జరుగుతుంది. వాళ్ళకు కన్వీనియంట్గా ఉండడం కోసం ఛార్జింగ్ పాయింట్ పెట్టడం జరిగింది. భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా అతి తక్కువ ధరకు ముప్పై రూపాయల ఫుల్ ఛార్జింగ్ కానీ యాభై రూపాయలు కానీ అడిగితే వాళ్ళు ఛార్జింగు అందుబాటులో ఉండడానికి పెట్టడం జరిగింది.